హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి రెండు శుభవార్తలు వచ్చాయి. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఫ్రీ సిలిండర్కు సంబంధించి, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే మూడవ ఉచిత సిలిండర్కు సంబంధించి రెండు శుభవార్తలు వచ్చాయి. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ మూడో విడత ఆగస్టు ఒకటి నుండి ప్రారంభమైంది. ఆగస్టు మొదలైనప్పటి నుంచి చాలామందికి డబ్బులు వచ్చాయి, కొంతమందికి మాత్రం రాలేదు. ఈ వార్తకు ముందు కేంద్ర ప్రభుత్వం ప్రధాని ఉజ్వల పథకాన్ని రెండు వేల ఇరవై ఆరు వరకు పొడిగించింది. ఈ పథకం రెండు వేల పదహారులో ప్రారంభమైంది. బడుగు బలహీన వర్గాల మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ అందించడమే లక్ష్యం. గ్యాస్ బుకింగ్ సమయంలో చెల్లించిన వెయ్యి రూపాయలు లేదా తొమ్మిది వందల రూపాయల్లో మూడు వందల రూపాయలు తిరిగి అందుతుంది. ఈ పథకం పొడిగించబడినందున రెండు వేల ఇరవై ఆరు వరకు గ్యాస్ సబ్సిడీ అందుతుంది. తెలంగాణలో సిలిండర్ ఐదు వందల రూపాయలకు, ఆంధ్రప్రదేశ్లో ఒక సిలిండర్ ఉచితంగా అందిస్తున్నారు. ఉజ్వల యోజనలో తొమ్మిది సిలిండర్ల వరకు సబ్సిడీ లభిస్తుంది. అలాగే కొత్త సిలిండర్లు కూడా ఇస్తున్నారు. ఈ పథకం కేవలం మహిళల పేరుపై మాత్రమే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ సిలిండరు బుక్ చేసిన వెంటనే ప్రభుత్వం డబ్బులు ఖాతాల్లో వేస్తుంది. అంటే ఇప్పటి వరకు రెండు సిలిండర్లు పంపిణీ చేశారు. ఈ ఆగస్టు నెల నుండి నవంబర్ ముప్పై తేదీ వరకు ఈ మూడవ ఉచిత సిలిండర్కు సంబంధించి బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్న రెండు మూడు రోజుల తర్వాత డబ్బులు అకౌంట్లో పడతాయి. రెండు మూడు రోజుల్లో పడకపోయినా ఒక టెన్ డేస్ వరకు వెయిట్ చేయండి. ఎందుకంటే మనకు రెండో సిలిండర్కి సంబంధించి కూడా అదే విధంగా లేటుగా విడుదల చేశారు. కొంతమందికి సచివాలయాల ద్వారా కూపెన్ రూపంలో ఇస్తారు. దానిని గ్యాస్ కంపెనీ వద్ద నగదుగా మార్చుకోవచ్చు లేదా స్క్రాచ్ కార్డు తరహాలో యాడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం కొత్త రూల్స్ తెస్తున్నారు. జనవరి నుంచి మూడు సిలిండర్ల డబ్బులు ఒకేసారి ఖాతాల్లో వేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇలా చేస్తే ఎవరికీ ఇబ్బంది ఉండదు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.